అందరికీ నమస్కారమండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ద్వితీయ నక్షత్రం మూల కరణం కౌలువ తైతిల పక్షం శుక్ల పక్షం యోగం సూల రోజు మంగళవారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు ఉత్తరం అనగా ఉత్తర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ప్రేమ పెళ్లి విద్య ఉద్యోగ సమస్యలు ప్రేమించిన వారు దూరం అవ్వడం సంతాన సమస్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు ఆస్తి తగాదాలు ప్రత్యేకంగా స్త్రీ పురుష వసీకరణ సమస్యలు ఎటువంటి సమస్య ఉన్న హండ్రెడ్ పర్సెంట్ శివరామరాజు గారి చేత జ్యోతిష్యం చెప్పబడును ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది వీరి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ త్రీ జీరో సిక్స్ త్రిబుల్ ఫోర్ నమ్మకంతో కాల్ చేయండి డిసెంబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకోన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి మకర వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి మంగళవారం నాడు మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు ఈ రోజు మీకు మీ మనసుకు బాగా దగ్గరైన వారికి గొడవలు జరిగే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కవలసి ఉంటుంది దీనివల్ల మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా కానీ మీ ప్రేమైన వ్యక్తి బోలుడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకి పనికి సంబంధించి అనవసర ప్రయాణాలు తప్పవు ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కాషిప్ నుండి దూరంగా ఉండండి మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు తెలిసొస్తుంది మీ జీవిత భాగస్వామి మై మార్పించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తెచ్చేస్తారు మీ మత్తైన ఫాంటసీలను మీరిక ఎంత మాత్రమో కలగనాల్సిన అవసరము లేదు అవి ఈరోజే నిజం కావచ్చు అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు అసలు బంధుత్వాలనే వదులుకుందాం అనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు ఒంటరిగా ఉండటం చాలా ఇబ్బందిగా ఉంటుంది మరీ ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికే ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణమూ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠ బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లే మయమేనని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు మకర వారికి మంగళవారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు మకర వారికి మకర వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి మీ ఆర్థిక అవకాశాలను పెంచుకోవడానికి వెండి గాజును ధరించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి